హాయ్ అండి, ప్రోమో అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే పండగే పండగ. సో కళ్యాణ్ అయితే ఆర్మీ సత్తా చూపించిండు అనమాట. సూపర్ గేమ్ ఉంటుంది, చూడండి ఎట్లా ఆడతాడు అనేది. సో గేమ్ ఏంటి అసలు ఏమైంది అనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టాస్క్ వచ్చేసి మళ్ళీ ఈరోజు టాస్క్ ఉంటుంది అనమాట. టాస్క్ వచ్చేసి ముగ్గురికి పెట్టాలి. అప్పుడు మళ్ళీ గ్రూప్ డిస్కషన్ అవుతుంది. గ్రూప్ డిస్కషన్లో తనుజ అండ్ డెమోన్ వీళ్ళందరూ డిసైడ్ అవుతుంటారు అనమాట. ఫస్ట్ వచ్చేసి డెమోన్ అంటే నాకు ఆడాలని ఉంది, నాకు రిలాక్స్ కావాలని లేదు, సో గేమ్ అయితే నేను ఖచ్చితంగా ఆడతా అని చెప్తుంది. అప్పుడు రీతు ఉండి నాకు కూడా ఆడాలని ఉందని చెప్పి అంటారు అనమాట. ఆల్రెడీ నువ్వు నిన్న ఆడినావు కదా, సో మేము ఈరోజు ఆడతామని చెప్పి కళ్యాణ్ అండ్ డెమోన్ అంటారనమాట. గేమ్లో ముగ్గురు ఉంటారని రూల్ ఏం లేదు కదా అని చెప్పి రీతు అంటారనమాట. అప్పుడు డెమోన్ అంటాడు, ముగ్గురు ఉండాలని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు, ముగ్గురు ఉంటారేమో అని అంటే నువ్వెలా చెప్పగలుగుతున్నావు, అందుకే నేను అలా చెప్పగలుగుతున్నా అని చెప్పి ఇద్దరు కొంచెం ఫైట్ జరుపుతున్నారు. చిన్న ఫైట్, పెద్దదేం కాదు. తర్వాత తనుజ వచ్చి తనుజ ఉండి నేనైతే మార్నింగ్ ఉన్న వాళ్ళలో ఒకరిని పంపిస్తాను, ఈవినింగ్ ఉన్న వాళ్ళలో ఒకరిని పంపిస్తాను, సో అలా డిసైడ్ అయితే బాగుంటుంది అంటే వాళ్ళు ఇందాక ఆడిన వాళ్ళని కూడా పంపిస్తావా, అలా ఎలా పంపిస్తావా అని చెప్పి కళ్యాణ్ అంటాడు అనమాట. అప్పుడు మీరు ఏమన్నా ఆలోచించుకొని మీరు మీరు కొట్టుకోండి, నాకు సంబంధం లేదు, మీరే డిసిషన్ తీసుకొని నన్ను ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి చాలా సీరియస్ అవుతుంది అనమాట. సో కళ్యాణ్ డిసైడ్ అయ్యి డెమోన్ అండ్ సుమన్ పేర్లు చెప్పి కళ్యాణ్ కూడా వెళ్తాడనమాట. ముగ్గురు కలిసి గేమ్ ఆడతారు. సో గేమ్ వచ్చేసి పవర్ బాక్స్ అనమాట. సో ఈ టాస్క్ వచ్చేసి గార్డెన్లో ఉంటుంది అనమాట. గార్డెన్లో ఒక బాక్స్లో కొన్ని బ్లాక్సెస్ అయితే ఉంటాయి అనమాట, కలర్ బ్లాక్సెస్. ఆ బ్లాక్సెస్ని ఎవరికి ఇచ్చిన వాళ్ళ బాక్సులలో ఒక్కొక్కటిగా పెట్టుకోవాలన్నమాట. ఎవరి దగ్గర ఎక్కువ బాక్సెస్ ఉంటే వాళ్ళు విన్నర్స్. సో ఈ గేమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కళ్యాణ్ డెమోన్ అయితే కొట్టుకుంటారు మామూలుగా కాదు, అసలు మస్తు ఫిజికల్ ఉంటుంది అనమాట ఈ టాస్క్లో. సో సుమన్ శెట్టి అండ్ కళ్యాణ్ డెమోన్ ముగ్గురు ఆడతారు. సుమన్ శెట్టి కూడా చాలా బాగా ఆడతాడు అనమాట, చాలా బాగా డిఫెండ్ చేసుకుంటాడు, తనవి తను కాపాడుకుంటాడు. అయితే కళ్యాణ్కి డెమోన్కి పడతారు. తర్వాత సుమన్ శెట్టి డెమోన్ ఆడతారు అనమాట. వాళ్ళిద్దరూ కొట్టుకుంటారు అనమాట, ఒకరికొకరు లాక్కుంటారు. డెమోన్ వచ్చేసి డెమోన్వి సుమన్ శెట్టి లాక్కుందాం అనుకునే వరకల్లా సుమన్ శెట్టివి డెమోన్ తెచ్చేసుకుంటారు అనమాట. అలా ఎవరు వాళ్ళు కాపాడుకోవడానికి మస్తు ఫైట్ అవుతుంది అనమాట. సుమన్ శెట్టి అవుట్ అవుతాడు అనమాట. సెకండ్ ఇద్దరు ఉంటారు అనమాట, డెమోన్ అండ్ కళ్యాణ్. కళ్యాణ్ మస్తు అంటే మస్తు ఆడతాడు. కళ్యాణ్ విన్నర్ అయిపోతుంది అనమాట ఈ గేమ్లో. చాలా బాగా ఆడతారు అసలు. సుమన్ శెట్టి బాగా ట్రై చేస్తాడు, బట్ వీళ్ళిద్దరు స్ట్రాంగ్ ఉండడం వల్ల సుమన్ శెట్టికి అంత కాదనమాట. సో తనకు అయ్యేంత వరకు తను ఒక లెవెల్లో ఆడతారనమాట. బాగా అనిపించింది నాకైతే. ఇంకోటి వచ్చేసి ఏంటంటే డెమోన్ అండ్ సుమన్ శెట్టి ఇద్దరు కొట్లాడుకున్నప్పుడు కళ్యాణ్ తనవి తాను కాపాడుకున్న తర్వాత వెళ్ళి లాక్కోరా అని చెప్పి తనుజ చెప్తూనే ఉంటుంది, ఎల్లు రా ఎల్లు లాక్కో లాక్కో, నీవి నువ్వు చూసుకోకు వెళ్ళు అని చెప్పినప్పుడు కళ్యాణ్ గేమ్ ప్లానింగ్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. సో కళ్యాణ్ అనుకుంటాడు, వాళ్ళిద్దరు కొట్లాడుకొని ఎవరైతే ఇట్లా లాగేసుకుంటారో అప్పుడు వెళ్ళి నేను తెచ్చుకోవాలి, వాళ్ళిద్దరు ఇట్లా ఫైట్ అయితే ఫస్ట్ జరగని, వాళ్ళిద్దరిలో ఎవరైతే ఓడిపోయి ఇట్లా వచ్చేస్తారో అప్పుడు వాళ్ళ చేతిలో గుంజుకుందామని ట్రై చేస్తుంటారు. హైలైట్ ఇట్లా వెయిట్ చూసి అంటే ఒక సింహం జింక వచ్చేదాకా ఎట్లా ఎదురు చూస్తుందో అలా ఎదురు చూస్తుంటాడు. తనుజ వెళ్ళు వెళ్ళు అంటుంటే ఇట్లా సైగ చేస్తుంటాడు, ఒక్క నిమిషం ఆగు నేను వెళ్తా, కరెక్ట్ టైం చూసుకుని వెళ్తా అన్నట్టు ఒక లుక్ ఇస్తాడు అనమాట, ఒక సైగ చేస్తాడు. చాలా అంటే చాలా హైలైట్ అనిపించింది ఈ సీన్ అయితే నాకు. నిజంగా ఒక గేమ్ ప్లానింగ్ పెట్టుకొని ఆడతాడు అబ్బా, నాకు ఇది హైలైట్ అనిపించింది. కానీ డెమోన్ కూడా చాలా అంటే చాలా గట్టిగా గట్టి ఫైట్ ఇస్తాడు. కానీ లాస్ట్ మూమెంట్లో పోతాడనమాట. కానీ డెమోన్తో ఆడడం అంటే మహా కష్టం అసలు. అలాంటిది కళ్యాణ్కి డెమోన్కి పడ్డ ప్రతిసారి కళ్యాణ్ విన్ అయితేనే ఉన్నాడు. సో చాలా బాగా అనిపించింది నాకైతే గేమ్ వచ్చేసి. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ డెమోన్ అండ్ కళ్యాణ్లో మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం, ఆ సుమన్ గేమ్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. సో నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.